Hi friends, welcome to Joy Pets World. రీసెంట్గా అయితే ఒక బ్రదర్ అయితే నన్ను అడిగారు, బ్రో మీరు రేసింగ్ పీజన్స్కి ఏం ఫుడ్ పెడతారు, మెయింటెనెన్స్ ఎలా చేస్తారని. మెయింటెనెన్స్ వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ప్రజెంట్ అయితే వాటికి ఏం ఫుడ్ అయితే ఇస్తానో చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మిక్సింగ్ ఫుడ్ అనమాట. ఇది రేసింగ్ పీజన్స్కి ఇదే వాడాలి, ఎందుకంటే చాలా లాంగ్ డిస్టెన్స్ ఎగురుతాయి కదా. అప్పటికప్పుడు తయారీ కాకుండా దానికి ఫస్ట్ నుంచి ఈవెన్గా ఒకటే ఫుడ్ అయితే పెట్టాల్సి ఉంటుంది. ఇందులో నేను చూడండి ఏమేమి కలిపానో. గోధుమలు ఉన్నాయి, శనగలు ఉన్నాయి, వేరుశనగ ఉంది, సన్ఫ్లవర్ ఉంది, పెసలు ఉంటాయి, ఉలవలు ఉంటాయి, సఫోలా ఉంటుంది, అంటే సన్ఫ్లవర్ అంటారు కదా అది. ఇవన్నీ కలిపి అయితే మిక్సింగ్ చేస్తాం. కనబడుతుంది కదా, ఇది వచ్చి సన్ఫ్లవర్ సీడ్ అనమాట. అండ్ రెడ్ రైసు, ఎర్రజొన్నలు, మొక్కజొన్న మొత్తం ఇవన్నీ కలిపి పెడతాం అనమాట. ఇది వచ్చేసి ప్రజెంట్ బేసిక్ మెయింటెనెన్స్ మిక్స్. ఎందుకంటే రేసింగ్ సీజన్కి ఇంకా టైం ఉంది. నెక్స్ట్ వచ్చేసి మోల్టింగ్ సీజన్, అప్పుడు కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేయాల్సి ఉంటుంది. ఇది బ్రీడర్స్కి, స్టాక్ బర్డ్స్కి, అదేవిధంగా చిక్స్కి, రేస్కి ప్రిపేర్ చేస్తున్న రేసర్స్కి అన్నిటికీ ఇదే ఫుడ్ వేస్తాం ప్రజెంట్. చూడండి ఎలా తింటున్నాయో. ఇంక చిన్న గింజ పెద్ద గింజ తేడా ఏముండదు, అన్నీ తినేస్తాయి. అదేవిధంగా పిల్లలకు కూడా పెట్టేస్తాయి. ఈ పేరు కింద చిక్కితే వీడియో అయితే పెడుతున్నా డైలీ. 4 డేస్ అయితే కంప్లీట్ అయింది. అండ్ ఇవి వచ్చేసి నెక్స్ట్ బ్రీడింగ్కి రెడీగా ఉన్నాయి. ఇవి కింద ఉన్నాయి కదా, ఈ పేరు కింద చిక్స్ అయితే అనంతపూర్కి ఆర్డర్ వచ్చింది, అందుకే పేరింగ్ అయితే వేశాను. వాళ్ళకి షార్ట్ డిస్టెన్స్ బర్డ్స్ కావాలన్నారు. సో నా దగ్గర ఉన్న బెస్ట్ గ్రిజిల్స్ అయితే కలిపాను. ఇవన్నీ కూడా లాస్ట్ టైం సక్సెస్ అయిన గ్రిజిల్స్ అనమాట, లాస్ట్ ఇయర్ రేస్లోని. ఈ చివరి కనిపిస్తున్నాయి కదా, ఇవి చిక్స్. అదేవిధంగా ఒక కస్టమర్ అయితే తెచ్చిచ్చారు మనకి నార్మల్ బర్డ్స్ అనమాట. అవి ఎవరికైనా ఇద్దామని చెప్పి పక్కన పెట్టాను. అండ్ నెక్స్ట్ కనబడుతుంది కదా, ఇది వచ్చేసి మన రేస్ లాఫ్ట్ అనమాట. రేసింగ్కి సంబంధించిన బర్డ్స్ అన్ని ఇందులో ఉంటాయి. మేల్స్ వేరేగా, ఫీమేల్స్ వేరేగా, చిక్స్ వేరేగా అయితే ఉంటాయి. దేనికి దానికి సెపరేట్గా ఫ్లయింగ్ చేయించి సెపరేట్గా ట్రాపింగ్ అయితే చేస్తాం. చూడండి ఫుడ్ వేస్తుంటే ఎలా తినేస్తున్నాయో. ఇవి మార్నింగ్ 10 అయింది ఇప్పుడు ప్రజెంట్. 10 o'clockకి పెడుతున్నాను ఫుడ్. ఇవాళ షాప్కి వెళ్ళలేదు ఇంకా, ఇప్పుడు వెళ్తాను ఫుడ్ వేసాక. అవి చూడండి ఎలా తింటున్నాయో. ఇవైతే చిక్స్ అనమాట. చిక్స్ని అదేవిధంగా కొన్ని స్టాక్ ఫిమేల్స్ అయితే ఉన్నాయి ఇందులోని. మిగతా చిక్స్ అయితే సేల్ చేసేసాను ఈ ఇయర్వి. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి females and last year race చేసిన బర్డ్స్ అనమాట. ఇంకా సెపరేట్ చేయలేదు ఇవి. ప్రజెంట్ అయితే కలిసే ఉన్నాయి మేల్స్ ఫిమేల్స్ ఇందులోని. మామూలుగా అయితే సెపరేట్ చేసేస్తాం, ఈ మధ్య కొంచెం బిజీగా ఉండి వీటిని అయితే సెపరేట్ చేయలేకపోయాను. చూడండి ఫుడ్ ఎలా తీసుకుంటున్నాయో, ఫుల్ హంగ్రీ మీద ఉన్నాయన్నమాట. నేను ఈవినింగ్ 5కి అయితే వేసాను ఫుడ్. నైట్ మంచి ఇంకా పెట్టలేదు కదా, ఇప్పుడు మార్నింగ్ 10కి పెడుతున్నాను. సో కొంచెం ఎక్కువ అయితే తింటున్నాయి. అండ్ ఇవి కనబడుతున్నాయి కదా, ఇవి వచ్చేసి males and male stock birds అనమాట. అంటే బ్రీడింగ్ కోసం అని తీసుకునే బయట నుంచి తెస్తాం కదా అవి. అదేవిధంగా మన దగ్గర లాస్ట్ ఇయర్ ఫ్లోన్ అయిన మేల్స్ అనమాట ఇవి. ఫీడింగ్ అయితే అయిపోయింది. ఇంక నెక్స్ట్ వాటర్ పెట్టాలి. వాటర్ కూడా ఎప్పుడు నిల్వ ఉంచకూడదు అనమాట. ఏ రోజు ఆ రోజు తీసి పడేయాలి. నేనైతే డైలీ నైట్ అయితే వాటర్ తీసి పడేస్తాను. మార్నింగ్ ఇలా ఫ్రెష్గా క్లీన్ చేసుకుని పెడతానమాట.
ఎక్కువ వాటర్ అయితే ఉంచకూడదు, ఎప్పటికప్పుడు మార్చేసుకోవాలి. ఎందుకంటే బర్డ్స్ సిక్ అయినాయి, ఏమైనా డిసీజులు వచ్చినాయి అంటే మెయిన్ వాటర్ ద్వారానే వస్తాయి. వాటర్ అయితే స్టాగ్నెంట్గా ఉండకూడదు. అండ్ నెక్స్ట్ ఇలా క్యాప్తో కవర్ చేసుకోవాలి వాటర్ని, లేకపోతే అవి పైకి వెళ్ళి షిట్ వేస్తాయి కదా, మళ్ళీ అదే వాటర్ తాగుతాయి, దానివల్ల కూడా మళ్ళీ డిసీజెస్ వస్తాయి. మెయిన్ వచ్చేసి సాల్మొనెల్లా వస్తుందన్నమాట వీటికి, అది రాకుండా చూసుకోవాలి. ఇది ఫీమేల్స్కి అయితే చూడండి ఫుల్ ఇవాళ ఎండ అయితే చాలా ఎక్కువ ఉంది, అందుకనే బాగా దాహంగా ఉన్నట్టున్నాయి. మార్నింగ్ నుంచి పెట్టలేదు కదా వాటర్, అందుకే చూడండి ఎగబడి ఎగబడి తాగుతున్నాయి. డ్రింకర్ సెటప్ ఎలా చేసుకున్నట్లయితే వాటర్ కంటామినేషన్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఏదన్నా మెడిసిన్ కానీ కలిపామంటే ఆ వాటర్ 6 అవర్స్ కన్నా ఎక్కువ ఉంచకూడదు, ముందుగానే తీసేసుకోవాలి. నేనైతే ఇప్పుడు వాటర్ పెడుతున్నా కదా, మధ్యాహ్నం లంచ్కి వచ్చినప్పుడు అయితే తీసేస్తాను. మళ్ళీ ఈవినింగ్ 5కి అయితే వాటర్ పెడతాను. అది నైట్ షాప్ క్లోజ్ చేశాక ఏ టైం అయినా కానీ తీసేస్తాను అనమాట. ఇవి చూడండి మేల్స్ ఇప్పుడు పెడుతున్నాను కదా, ఈ వాటర్ నేను లంచ్కి వస్తాను 1:30కి, ఆ టైంలో తీసేస్తాను. మళ్ళీ ఈవినింగ్ 5కి పెడతాను. అదే ఫ్రెండ్స్ మన రేసింగ్ పీజియన్స్కి ఫుడ్ వాటర్ ఎలా పెడతాం అన్నది. అండ్ ఫుడ్ కూడా చూశారు కదా, ఆ రకంగా పెట్టకపోతే రేస్లో అయితే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకూడదు. ఇది వచ్చేసి రేస్ లాఫ్ట్, పక్కన మస్కిటో నెట్ వేసింది కదా, అది వచ్చేసి బ్రీడింగ్ లాఫ్ట్. అదే ఫ్రెండ్స్ మన పావురాల డైట్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.